తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం, శ్రీవారి ప్రసాదం లడ్డూల తయారీలో కల్తీ. దశాబ్దాల చరిత్ర, శ్రీవారి ప్రసాదంగా విశేష ప్రాచుర్యం, పేటెంట్ ఉన్న ఈ లడ్డు తయారీలో కల్తీ అన్న వార్త ప్రకంపనలు సృష్టిస్తోంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ విషయాన్ని చెప్పడం గమనార్హం.
నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.
జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డూల తయారీలో వినియోగించిన నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె వంటి కలగలిసి ఉండొచ్చనే అనుమానాన్ని గుజరాత్కు చెందిన National Dairy Development Board calf Limited సంస్థ వ్యక్తం చేసినట్టు తెలుగుదేశం పార్టీ తెలిపింది. తిరుమల స్వామివారి లడ్డూను వాడుకొని రాజకీయం చేద్దామనుకున్న నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నం బెడిసికొట్టిందని వైఎస్ఆర్సీపీ నేత, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. తమపై వేసిన అపవాదుకు ఎలాంటి విచారణకైనా తాము సిద్ధమని ప్రకటించారు ఆయన. తిరుమల లడ్డు వివాదంపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ అంశంపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నట్టు పవన్ పేర్కొన్నారు. వైకాపా హయాంలో ఉన్న తెలుగు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలన్నారు. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించడం అందరి మనోభావాలను దెబ్బతీసిందన్నారు. తిరుమల తిరుపతి మహాప్రసాదమైన లడ్డూ పవిత్రతకు భంగం వాటిల్లకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకు మనమంతా సహకరించాలి. నిజాల నిగ్గు తేలాలి.